జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని ప్రభుత్వ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి స్థానిక ప్రభుత్వ వైద్యులు సుశాంత్ పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలు శారీరకంగా మానసికంగా ఎదగాలంటే, చదువుపై మంచి దృష్టి సారించాలంటే, ఆకలి మందగించకుండా ఉండాలంటే ఈ జాతీయ నులిపురుగుల దినోత్సవం ద్వారా విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు అందించడం జరుగుతోందని అన్నారు. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాతీయ నులిపురుగుల దినోత్సవం రోజున ఆల్బెండజోల్ మాత్రలు తీసుకోవడం కడుపులో ఉన్న నులిపురుగులు నశించి పిల్లల ఎదుగుదలకు చదువులపై మంచి దృష్టి సారించవచ్చునని ప్రతి ఒక్క ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో ఐదు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలు గల విద్యార్థిని విద్యార్థులు ఆల్బెండజోల్ మాత్రలు తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో health supervisor Bhulakshmi, A N M Sumalatha, Asha Sujatha, ప్రధానోపాధ్యాయురాలు విజయ, ఉపాధ్యాయులు నారాయణ, శ్రీనివాస్, పీడి సంతోష్ ఠాకూర్, లచ్చయ్య, సాయిలు, నవీన్ రామ్, జైనాబ్, నసీం, షాహిన్, ఫిర్దోస్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
దాంట్లోకి వెళ్ళేసి మనకి ఏంటంటే మన ఎదుగుదల తగ్గిపోతుంది. ప్లస్ ఏంటంటే కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతాము, లేకుంటే కొంచెం మెంటల్ అట్లా, లేకుంటే తల అంత దృష్టి పెట్టకపోవడం చదువులలో, అవన్నీ వస్తూ ఉంటాయి. అవి నివారణ అంటే ఇవి వచ్చి ఒకసారి వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము. కాబట్టి ఇది నివారించదగ్గ. పక్క తీసుకొని ఇంటికి పోయి వేసుకుంటా అట్లాంటివి ఏమి పెట్టుకోకండి, ఇక్కడే తినండి. ఏమనున్నా మేమందరం ఇక్కడే ఉంటాం కాబట్టి మేము చూసుకుంటాం. ఇంటికి పోయిన తర్వాత దానివల్ల మీకు ఏమైనా డౌట్స్ వస్తే మాకు చెప్పండి. సాయంత్రం వరకు సిస్టర్ టీచర్లు ఉంటారు, సిస్టర్ వాళ్ళు ఉంటారు, మేము కూడా హాస్పిటల్లో ఉంటాం. మీరు ఇంటికి పోయిన తర్వాత అది తిన్నారు తినలేదు నడిచిందని అన్ని స్కూల్స్లో తెలుసు. మీ పేరెంట్స్ ఏమనుకుంటారు, వీళ్ళకి స్కూళ్ళల్లో ఈ ట్యాబ్లెట్ వేసింది కాబట్టి ఇవాళ మా పిల్లలకి ఇట్లాంటివి ఏం పెట్టుకోకండి, వేసుకోండి, ఏమైనా ఉంటే మాకు చెప్పండి.